నీవు పలకాలి. ఏం పలకాలి? దేవుని మాట. చూడండి ఎనిమిదో వచనం, ఈ ధర్మశాస్త్ర గ్రంథమున నీవు బోధింపక తప్పిపోకూడదు. నేను నోరు మూసుకుని బోధించగలనా మీకు? ప్రియదేవుని బిడ్డలారా, Verbalize. Number one visualize, number two vitalize, number three verbalize. మీరు పలకండి. నా ప్రియదేవుని బిడ్డలారా చూడండి, దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నువ్వు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని. ఈ మాట మర్చిపోకండి. నోటిలో నుంచి రావాలంటే మనసులో ఉండాలి. ఏముండాలి? దివారాత్రము దానిని ధ్యానించాలి. నీ మనసులో ఉంటే నోట్లో నుంచి వస్తుంది. దేవునికి స్తోత్రం. అమ్మా, మీరు మాట్లాడే ప్రతి మాట ముందు మనసులో రెడీ అవుతుంది, అవునా కదా చెప్పండి? అవునా? నోట్లోకి వచ్చాక మనసులోకి వెళ్తుందా? లేదు, ముందు మనసులో మొదలయ్యి తర్వాత నోట్లోకి వస్తుంది. కాబట్టి మనము కొత్త సంవత్సరం విజయం చూడాలంటే మీరు ఉదయం లేచి బైబిల్ని ఈగలు దోమలు చెవుల దగ్గర తిరుగుతాయి కదా, అలా చదవకండి. ఆ అధ్యాయంలో మీకు ఏం అర్థమైందో దాంట్లో ఉన్నటువంటి ఆలోచనలని మనసులో జ్ఞాపకం ఉంచుకోండి. ఉదాహరణకి, ఆయనను ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఆ వచనాన్ని అలా కంటత పట్టవసరంలే. దాంట్లో ఉన్న థాట్ని, దాంట్లో ఉన్న ఆలోచనని జ్ఞాపకం పెట్టుకోండి. ఏంటి ఆలోచన? దేవుడు అన్నిటినీ మనం మేలు కొరకు సమకూర్చి జరిగించే శక్తి కలిగిన దేవుడు. మనం ఆయన ప్రేమించాలంతే. నీకు ఏదో ఆపద వచ్చింది, అన్నీ సమకూర్చి దేవుడు జరిగిస్తాడులే. హల్లెలూయా. సో బైబిల్ చదివేటప్పుడు మీరు అలాగున ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాక్యములో నుండి ఒక్కొక్క ఆలోచనని మనసులో గుర్తుపెట్టుకోండి. రాత్రి ఏం చేయాలండి? రాత్రి ఏం చేయాలి? ఫోన్ చూసుకుంటూ పడుకోవాలి కాదు. అయితే రాత్రి పడుకునేటప్పుడు ఇలా చేయండి. కొత్త సంవత్సరం మీరు తప్పకుండా విజయం చూస్తారు. అమ్మా జాగ్రత్త వినండి. ఏదో ఒక వచనాన్ని చదివి దానిని తలంచుకుంటూ అలా పడుకోండి. అద్భుతమైనటువంటి కార్యాలు జరుగుతాయి నీ జీవితంలో. జస్ట్ టేక్ వన్ వర్స్, ఏదో ఒకటి. మీ ఎడల నాకున్న తలంపులు బహువిస్తారు. దానిని ఆలోచిస్తూ ఎన్ని తలంపులు ఉన్నాయో దేవుడికి నా పట్ల, చాలా గొప్పవి అయి ఉంటాయి. అదే వచనాన్ని అలా తలంచుకుంటూ పడుకోండి, ప్రాణం హాయిగా ఉంటుంది. దేవుని కౌగిల్లో అలా పడుకుంటావు నువ్వు. రాత్రి మంచి దర్శనాలు రావచ్చు, మంచి కలలు రావచ్చు. నేను ఒకరోజు ప్రేయర్ రూమ్లో ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించు ప్రభువా అని చదివి దానినే అలా ప్రార్థన చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ప్రేయర్ రూమ్లో టపీమని పడిపోయాను. మెలకు వచ్చింది, ప్రేయర్ రూమ్లో ఉన్నాను. లేచి అలా తలుపు తోసుకుంటా బెడ్రూమ్లోకి వచ్చి పడుకున్నాను. బెడ్ మీద పడుకోగానే ఒక బోర్డు నా దగ్గరికి వస్తుంది. బోర్డు అంటే చెక్క బోర్డు, పేర్లు రాస్తారు కదండి, నేమ్ ప్లేట్లు అంటారు. అలాంటి బోర్డు మీద చెక్కతోటే చెక్కిన అక్షరాలు నా దగ్గరికి వచ్చి ఇలా చూపించి మళ్ళా వెనక్కి ఇలా తిరుగుతూ వెళ్ళిపోతున్నది. ఏదో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లాగా వస్తుంది, కనబడుతుంది, మళ్ళా బోర్డు తిరుగుతూ వెనక్కి. నాకు మెలకు వచ్చింది ఉదయము, ప్రభా ఏం చూపించావు ప్రభా, నాకు ఏదో చూపించినావు అనిపిస్తుంది నా మనసుకి. ప్రభా నాకు ఏమీ అర్థం కాలేదు, ఆ భాష ఏంటో, ఇంగ్లీష్ అక్షరాలే కానీ అర్థము అర్థం కావట్లేదు. కాబట్టి నాకు ఒకటే తెలుసు ప్రభా, గూగుల్ ఉంది ప్రభా, కాబట్టి గూగుల్లో కొడతాను, అది ట్రాన్స్లేట్ చేస్తుందని నాకు తెలుసు. కాబట్టి ఇంగ్లీష్ అక్షరాల్లోనే స్పెయిన్ లాంగ్వేజ్ ఉంటుంది, ఫ్రెంచ్ ఉంటుంది, ఇట్లా ఇంగ్లీష్ అక్షరాలే వాడతారు, కొంచెం ఆల్ఫాబెట్స్ సౌండింగ్ వేరే ఉంటుంది. బహుశా ఫ్రెంచ్లో చెప్పాడో స్పెయిన్లో చెప్పాడో నాకేం తెలుసు. అందుకని ఇంగ్లీష్ అక్షరాలే ఆ గూగుల్ ట్రాన్స్లేటర్లో కొడుతున్నాను. ఎల్ఏ గుర్తు తెచ్చుకుంటున్నాను ఒక్కొక్క అక్షరము, ఎల్ఏజెడ్ఏఆర్. తీరా చూస్తే నేను చూసింది లాజరు అన్న పదం. లాజరా? లాజర్ గురించి అసలు ఆ పేరు, ఆ స్టోరీయే చదవలేదు నేను ఆ రోజు, ఆ ముందు వారం కూడా చదవలేదు. అసలు లాజర్ గురించి ఆలోచించలే. లాజర్ ఏంటి, మీనింగ్ ఆఫ్ లాజర్ అని కొట్టాను. లాజర్ అంటే మీనింగ్ కొట్టండి, ఫోన్లో ఉన్నాయి కదా. గాడ్ will help, దేవుడు నీకు సహాయం చేస్తాడని దేవునికి ఇస్తారు. నేను పడుకునేటప్పుడు ఏం ఆలోచిస్తూ పడుకున్నాను? ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కిస్తావా, దావీదునైతే ఎక్కిచ్చావు, నన్ను ఎక్కిస్తావా అని అడుగుతా పడుకున్నాను. దేవుడు ఏమన్నాడు? ఇది ఎప్పుడో తెలుసా? పది సంవత్సరాల క్రితం నా సేవ ప్రారంభ దినాల్లో. నేను ఇప్పుడు ఎంత ఎత్తైతే ఎక్కనో అది ఆయన ఎక్కించిందే, అది నా సొంత బలము. రాత్రి ఒక వచనం తీసుకోండి, దాన్ని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ పడుకోండి. దేవుడు మంచి దర్శనాలు ఇవ్వచ్చు, కలలు ఇవ్వచ్చు. మీ నోటిలో బోధించక మానొద్దు. యెహోషువతో అంటున్నాడు, ధర్మశాస్త్రాన్ని చొప్పు నువ్వు చేయడమే కాదు, నువ్వేం చేయాలి? దాన్ని నోటితోటి పలకాలి. పలకాలంటే ముందేం చేయాలి? దేవారాత్రులు దానిని దా ధ్యానించాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, when you meditate and when you speak it with your mouth, నువ్వు ధ్యానించి నోటితో పలికినప్పుడు అది వాక్యము ఎక్కడికి వస్తుందో తెలుసా? నీ జీవన విధానంలోకి వచ్చేస్తుంది. దేవునికి స్తోత్రం. వాక్యాన్ని ధ్యానించి వాక్యాన్ని నోటితో పలుకుతూ ఉండండి, వాక్యమే మీ జీవితంలోనికి వస్తుంది. దేవునికి స్తోత్రం. వాక్య ప్రకారం మీరు జీవిస్తారు.
నిజము ప్రియులరా. అందుకే వాక్యాన్ని చదివేవాడే వాక్య ప్రకారం జీవించగలడు. వాక్యాన్ని ధ్యానించేవాడే వాక్య ప్రకారము. అంతేగాని పట్టుదలతోటి నేను వాక్య ప్రకారం జీవించాలి, వాక్య ప్రకారం జీవించాలనుకుంటే జీవించలేవు. వాక్యాన్ని ధ్యానించు, స్మరించు. అందుకే దావీదు అంటాడు, రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించినప్పుడు ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము. ధ్యానిస్తున్నాడు కాబట్టి నోట్లో నుంచి ఏమొస్తుంది? దేవునికి స్తోత్రం. మైండ్లో లేకుండా మౌత్లోకి రాదు. అమ్మా, మైండ్లో ఉంటే, మౌత్లో ఉంటే మేనర్లోకి వస్తుంది, మేనర్ ఆఫ్ లైఫ్లోకి వస్తుంది. దేవునికి స్తోత్రం. In your mouth, in your mind, in your manner of life, జీవన విధానంలోనికి వస్తుంది వాక్యం. ఆమేన్, హల్లెలూయా. క్రైస్తవ జీవితం అంటే ప్రియులరా, వారానికి ఒకసారి జీవించేది కాదు. క్రైస్తవ జీవితం అంటే ప్రతి క్షణము క్రైస్తవుడిగా జీవించాలి, గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం. ఈరోజు చర్చిలో మీరు ఎలా ఉన్నారో చర్చిలోంచి బయటికి వెళ్ళాక కూడా అలాగే ఉండాలి. అలా ఉండాలంటే వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని పలకాలి. అప్పుడు వాక్యం నీ జీవన విధానంలోనికి వస్తుంది. చదవడం ద్వారా, ధ్యానించడం ద్వారా దేవుని గురించి అనేక విషయాలు, ఈ బైబిల్లో ఉన్న అనేక విషయాలు నువ్వు తెలుసుకుంటావు. అయితే నేను చెప్తున్నా అది విధేయత చూపించడం ద్వారా దేవుణ్ణే తెలుసుకుంటావు నువ్వు. దేవునికి స్తోత్రం. చదవడం, ధ్యానించడం, పలకడము, నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని గూర్చి నీవు తెలుసుకునేటట్లు చేస్తే విధేయత దేవుణ్ణే తెలుసుకునేటట్లు చేస్తుంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు చేయడానికి సంకల్పిస్తే నీవు చేయగలవని దేవుడు అంటున్నాడు. హల్లెలూయా. You don't have to you don't have the strength to obey. నీకు విధేయత చూపించే శక్తి లేదు, కానీ నువ్వు సంకల్పించు, నువ్వు నిర్ణయం తీసుకో, పరిశుద్ధాత్మ దేవుడు విధేయత చూపించే శక్తి నీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. కొంతమంది మందు తాగుతూ ఉంటారు, వాళ్ళకి దాన్ని జయించే శక్తి ఉండదు. కానీ వారు గనక మానేయాలి అని క్రొత్త సంవత్సరము దేవుని సహాయం అడిగి వారు గనక తీర్మానం తీసుకుంటే మానేసే శక్తి దేవుడిస్తాడు. హల్లెలూయా. కొంతమంది సీరియల్ మానేయాలి, సినిమాలు మానేయాలి, బూతులు మానేయాలి, వ్యభిచారపు ఆలోచనలు మానేయాలి, కామ కోరికల్ని నేను జయించాలి అని అనుకుంటున్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీవు జయించగలవు. నీవు జయించడానికి నువ్వు సంకల్పిస్తే, నీవు దేవుని సహాయం అడిగితే నీవు జయించే శక్తి దేవుడిస్తాడు. దేవునికి స్తోత్రం. భూలోకంలో వాళ్ళందరూ పరిశుద్ధులైన వాళ్ళందరూ వారి సొంత బలంతో జయించారు అనుకుంటున్నారా? వారు సంకల్పించారు, దేవుని సహాయాన్ని అడిగారు, దేవునికి విధేయత చూపించే శక్తి దేవుడే ఇచ్చాడు వాళ్ళకి. హల్లెలూయా. అది వారి సొంత శక్తిగా దేవునికి విధేయత చూపించే శక్తి దేవుడే ఇస్తాడు. అట్టి కృప ఈ క్రొత్త సంవత్సరం దేవుడు మీకు దయచేయునుగాక. విజయము నీది అంటున్నాడు. విజయము నీది, నువ్వు కాలు పెట్టు ప్రతి స్థలము నేను నీకు ఇచ్చేదను.